ఈరోజు మనం అశ్వత్థామ హతః కుంజరః అనే కథ గురించి తెలుసుకుందాం. ఇది మహాభారతంలోని ఒక ముఖ్యమైన సంఘటన. ఇది ధర్మరాజు యుధిష్ఠిరుడు చెప్పిన ఒక అర్ధ సత్యం. ఇది ద్రోణాచార్యుల మరణానికి కారణమవుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన పోరాడుతున్న గొప్ప గురువు మరియు యోధుడు. ఆయనను ఓడించడం చాలా కష్టం అని పాండవులకు తెలుసు, ఎందుకంటే ఆయనకు అస్త్రవిద్యలో అపారమైన జ్ఞానం ఉంది. ద్రోణుడిని నేరుగా ఎవరూ ఓడించలేరు. ద్రోణాచార్యుడికి తన కుమారుడు అశ్వత్థామ అంటే అమితమైన ప్రేమ. అశ్వత్థామకు ఏదైనా ఆపద వచ్చిందని తెలిస్తే ద్రోణుడు తన ఆయుధాలను విడిచిపెడతాడని శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పడం జరిగింది. అప్పుడు పాండవ సైన్యంలోని అశ్వత్థామ అనే ఏనుగును భీముడు చంపుతాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు పాండవులకు అశ్వత్థామ హతః అని గట్టిగా అరిచి చెప్పమని సూచిస్తాడు. వెంటనే కుంజరహ ఏనుగు అని చిన్నగా చెప్పమంటాడు. అప్పుడు యుద్ధభూమిలో పెద్దగా అశ్వత్థామ హతః, అశ్వత్థామ చంపబడ్డాడు అనే అరుపు వినిపిస్తుంది. ద్రోణాచార్యుడు ఈ మాట విని షాక్ అవుతాడు. తన కొడుకు మరణించాడని నమ్మలేక ధర్మాత్ముడైన ధర్మరాజుని అడుగుతాడు. యుధిష్ఠిరుడు ఎప్పుడూ అబద్ధం చెప్పడు కాబట్టి ద్రోణుడు అతన్ని నమ్ముతాడు. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడి సూచన మేరకు అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్పి వెంటనే కుంజరహ ఏనుగు అని చాలా మెల్లగా దాదాపు వినబడనట్లుగా చెబుతాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు తన శంఖాన్ని పూరిస్తాడు. దానివల్ల కుంజరహ అనే పదం ద్రోణుడికి సరిగ్గా వినిపించదు. తన ప్రియమైన కుమారుడు చనిపోయాడని నమ్మిన ద్రోణుడు తన ఆయుధాలను విడిచిపెట్టి ఇదే అదనుగా చేసుకుని ధృష్టద్యుమ్నుడు ద్రోణుడిని చంపడానికే పుట్టినవాడు ద్రోణుడి శిరస్సును ఖండిస్తాడు. ఈ విధంగా ద్రోణాచార్యుడు కురుక్షేత్ర యుద్ధంలో మరణిస్తాడు. Gita Sadhana ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కృష్ణం వందే జగద్గురుం.